సమావేశాలు జరగబోతున్నాయి కదా, బడ్జెట్లో సూపర్ సిక్స్ పై బడ్జెట్ పెట్టబోతున్నారంటారా?
పెట్టారు కండి సెంట్రల్ గవర్నమెంటు. పోలవరానికి ఇచ్చాడు, రాజధానికి ఇచ్చాడు, రాజధానికి ఇచ్చాడు, పోలవరానికి ఇచ్చాడు, బాగా ఇచ్చాడు.
అవి నిధులు మనకి సరిపోయేంత కేటాయించారంటారా, లేకపోతే అంత అరకొరగా సాధ?
లేదు, ఇప్పుడు వరకు ఇచ్చాడు, ఇంకా ఇస్తారు,
అంటే ఇప్పుడు బీజేపీ జనసేన tdp బంధం కొనసాగుతుంది అంటారా బలంగా?
కొనసాగుతాడు. దానికి మోడీ చక్రం తిప్పుతాడు, chandrababu naidu బ్రెయిన్ ఉపయోగిస్తాడు.
ఇప్పుడు డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఉన్నారు కదా బాబాయ్, ఇప్పుడు ఆయన కొంతమంది tdp క్యాడర్ అంటున్నారు కదా, nara lokesh గారికి ఇస్తే బాగుంటుందని, నిజంగానే ఇస్తే బాగుంటుంది అంటారా?
లేదు, అప్పుడు ఏం చేయడానికి వీలేదు. ఈయనకు సీటు ఉంది, ఆయన ఏకం చేశారు. జనాభాని ఆకట్టుకున్నానికి ఉద్యోగాలు కావాలనుకున్న వాళ్ళకు
కేసులు పెడుతున్నారని చెప్పి ఆపోజిట్ పార్టీ వాళ్ళ పైన అని చెప్పి వస్తున్నాయి కదా, నిజంగా అది కరెక్టే అంటారా? ఈ సాంప్రదాయం ఇక్కడితో ఆగుతుంది అంటారా, లేకపోతే నెక్స్ట్ కూడా కంటిన్యూ అవుతుందా?
ఆగడానికి ప్రయత్నం చేస్తున్నాడు అందరూ కలిసి, కానీ ఆగితే ఆగిందే, లేకపోతే వాళ్ళు అయామలించి వచ్చింది, దాని ముందు లేదు. ఎవరు వైఎస్ కాంగ్రెస్ అయామలించి వచ్చింది.
బాబాయ్ ఇప్పుడు అంటున్నారు వీళ్ళు మొదలెట్టారు, మేము కంటిన్యూ చేస్తున్నాం, మేము వస్తే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం, అలాంటప్పుడు ఇంకా రాష్ట్ర శాంతి భద్రతలు ఉంటాయంటారా?
వీళ్ళిద్దరిని తీసి పారేస్తాడు జనం, వీళ్ళిద్దరిని తీసి పారేస్తాడు, ఇంకొకళ్ళు వచ్చి కూర్చో.
వీళ్ళిద్దరు కాక ఇంకెవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రతిపక్షం కాంగ్రెసే మరి, షర్మిల ఉన్నారు,
అంత ఎఫెక్టివ్గా పనిచేయగలరా షర్మిల గారు?
ఎంత బ్రెయిన్ వచ్చేస్తూ ఉంటుంది, దానికి అలవాటు పడతారు.
అంటే షర్మిల గారు తెలంగాణలోనే నిలబడకుండా మళ్ళా ఒక పార్టీ పెట్టి తీసి ఇక్కడ కాంగ్రెస్కి వచ్చి
ఇక్కడికి ఇన్ఛార్జ్ ఇచ్చారుగా, ఆంధ్రప్రదేశ్కి ఇన్ఛార్జ్ ఇచ్చారు.
ఆపోజిట్ చూస్తారు వీళ్ళ వల్ల అవ్వకపోతే కన్ఫామ్గా. అంటే కాంగ్రెస్కి ఏమన్నా హోప్ ఉందంటారా మీరు?
ఓపెన్ ఉంది ఎప్పుడు.